ఒక అందమైన పండు కనిపిస్తుంది, తినాలని అనిపిస్తుంది. కొన్ని రోజులు పళ్ళు బిగించుకొని ఉంది, దాని మీద మనసు లేకుండా ఉండాలి. కానీ మనసు పడి దాని దగ్గరికి వెళ్ళి చూస్తుంటే ఈరోజు కాకపోతే రేపైనా తెంపుకొని తినేస్తావు ఆ పండుని. అదే అవ్వ చేసింది. అర్థమవుతుందా? ఎర్రెర్రగా కనిపిస్తుంది కూర, చిక్కుడుకాయల కూర. శోధించబడుతున్నాడు. ఈరోజు కాకపోతే రేపైనా శోధించబడతాడు. ఆ కూర ఇచ్చాడు, ఆ కూర తీసుకున్నాడు, జ్యేష్ఠత్వాన్ని ఇచ్చాడు. మిద్ద మీదకెక్కాడు. యుద్ధములో ఉండవలసిన రాజు, అందమైన అమ్మాయి స్నానం చేస్తుంది. శోధించబడ్డాడు, పిలిపించుకున్నాడు, పాపం చేశాడు, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మర్డర్లు చేశాడు. శిక్ష మాత్రం తప్పించుకోలేకపోయాడు. శోధన అంటే అదే. అర్థమవుతుందా మీకు? అర్థం కాలేదా? నీ అవసరాన్ని ఆధారం చేసుకొని నిన్ను శోధించేటువంటిదే శోధన. నీ ఆకలిని నీ ఆకలి చంపుకోలేనప్పుడు తిండి కొరకు ఆతృత పడడమే శోధన. నీ యవన కోరికని చంపుకోలేకపోవడమే. నీకు ఆ అవకాశం వచ్చినప్పుడు ఫోన్ ద్వారా ఒక కాల్ రావచ్చు, నీకు నచ్చినటువంటి అమ్మాయి నీ కంట్లో పడవచ్చు, లేదా ఆమె నీతో మాట్లాడుతూ ఉండొచ్చు, అతడు నీతో మాట్లాడుతూ ఉండొచ్చు. నీ యవన కాలాన్ని చంపుకోలేకపోవడం, ఆ యవన కోరికని యవన కోరికని చంపుకోలేకపోవడమే నువ్వు శోధనలో ఉన్నావని అర్థం. పాడు కలలు వస్తున్నాయా? ఎదుట వ్యక్తుల మీద పాడు కలలు వస్తున్నాయా అంటే నువ్వు శోధనలో ఉన్నావు అని అర్థం. ఇతర వ్యక్తుల మీద వారితో మాట్లాడినట్లు నీకు కలలు వస్తున్నాయా? ఎందుకు వస్తున్నాయి? దాన్ని అలాగే వదిలేస్తావా? దాన్ని జయించవా? ప్రార్థన ద్వారా దాన్ని జయించలేక జయించవచ్చు ఖచ్చితంగా. నువ్వు మోకరించి ప్రభు ఆ నీచమైనటువంటి నీ అసలు ఎందుకు వస్తుందా కల నీకు? వారి మీద మనసు పడ్డావా? యవనస్తులు జాగ్రత్తగా వినండి. నీకు దేని మీద మనసు ఉంటుందో అదే కల వస్తుంది. దేవుని గురించి దేవుని మీద నీకు మనసు ఉంటే దేవుని పని చేసినట్టు కల వస్తుంది. దేవుని పిల్లలతో నీకు ఆ సత్సంబంధం ఉంటే దేవుని పిల్లలతో కలిసి జీవించినట్లు కలలు వస్తాయి. దానికి భిన్నంగా ఏదేదో ఎదవేషాలు పిచ్చి పనులు చేసినట్టు కలలు వస్తున్నాయా? ఏ రెండు రోజులు అన్నం తినకుండా మానేయి, దాన్ని అలాగే వదిలేస్తే మరలా నీ ఆధ్యాత్మికమైన నామరూపాలు లేకుండా చేసిద్ది ఆ నీచమైన కోరిక. నువ్వు కనపడవు. తర్వాత భవిష్యత్తు కాలాలలో నువ్వు కనపడవు, నీ పాపమే కనపడిద్ది. దాన్ని చంపి పడేయాల. అందుకని బైబిల్ చెబుతుంది, చేదైన వేరు ఏదైనా మీలో మొలుచునేమో జాగ్రత్తగా చూసుకోండి. చేదైన వేరు ఏమైనా ఉందేమో చూసుకోండి. దాన్ని పెరికి పడేసినప్పుడే నీవు ఆధ్యాత్మికమైన శిఖరాలకు ఎక్కగలవు. నీ పరిశుద్ధత, నీ యొక్క యథార్థత విషయంలో శోధన జయించినటువంటి వ్యక్తిగా ఉండండి. ఇది దేవుడు కోరుకుంటున్నాడు.